Channel alias Lokesh Infotech Institution. So guys, advance happy Ugadi and Ramzan శుభాకాంక్షలు. I think tomorrow, day after tomorrow almost అందరూ కూడా చాలా వరకు ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. I'm so happy and బాగా ఎంజాయ్ చేయండి. సో అదేవిధంగా ఒక న్యూ అప్డేట్తో మీ దగ్గరికి రావడం జరిగింది. అది ఏంటి అంటే Tally Prime six point zero plus Advanced Excel new కాన్సెప్ట్తో న్యూ ఫైనాన్షియల్ ఇయర్ ఒకటి తారీఖు నుంచి ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఏప్రిల్ ఒకటి evening seven P M to eight P M Tally Prime six point zero plus Advanced Excel కాన్సెప్ట్తో న్యూ ఇయర్ న్యూ మెథడ్తో న్యూ సబ్జెక్ట్ నాలెడ్జ్తో మనం మార్కెట్లోకి రావడం జరుగుతుంది. Still now Tally Lokesh YouTube channel ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేయాలనుకుంటే ఓకే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కంప్యూటర్ ఆపరేటర్గా ఎయిట్ థౌజండ్కో టెన్ థౌజండ్కో మీరు జాబ్ చేస్తూ ఉంటారు. బట్ ఎంతకాలం fifteen thousand to twenty or twenty five thousand తీసుకోవాలన్న ఆలోచన కూడా మీకు రావాలి. అలా రావాలి అంటే ఎవరో రెఫరెన్స్ చూపించారని, మీ ఫ్రెండ్ చెప్పారని, మీ ఫాదర్ చెప్పారని జాబ్లు తీసుకుంటారు. వన్ ఆర్ టూ మంత్స్ మాత్రమే చేయగలుగుతారు. తర్వాత సబ్జెక్ట్ అడిగినప్పుడు మీరు చెప్పలేకపోతే జాబ్లోంచి తీసేస్తారు. అలాంటి సిచ్యువేషన్స్ అవసరమా? సగం సగం నాలెడ్జ్తో వెళ్ళి సగం సగం యూట్యూబ్లో చూసుకొని అక్కడ చూసుకొని ఇక్కడ చూసుకొని నేర్చుకొని నాకు టాలీ వచ్చు అని రెజ్యూమ్లో పెట్టుకొని వెళ్ళినప్పుడు అక్కడ అడిగే క్వశ్చన్స్ ఆన్సర్ చేయలేక, ప్రాపర్ నాలెడ్జ్ లేక, ప్రాపర్ వే ఆఫ్ లెర్నింగ్ లేకుండా ఓకే సగం సగం నేర్చుకొని వెళ్ళినప్పుడు అన్ని వర్కులు కూడా సగం సగమే ఉంటాయి. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా proper continuous learning, proper way of learning, proper institution, proper guidance, proper certified trainer, అలాంటి ఇన్స్టిట్యూషన్లో మీరు జాయిన్ అయినట్లయితే ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా మీకు ఒక గైడెన్స్, ఒక రూట్ అనేది దొరుకుతుంది. ఆ రూట్ ద్వారా within thirty or thirty five days లోపల సబ్జెక్ట్ మీద ఒక గ్రిప్ వస్తుంది. ఎస్, ఇది సబ్జెక్ట్, దీన్ని ఇలాగా ప్రిపేర్ అవ్వాలి, ఇలా అయినప్పుడే మనం ఇన్ టైంలో జాబ్లో ఉంటాము ఆ ఆలో ఆలోచన కూడా మీకు వస్తుంది. గైస్, మనము Tally Prime six point zero plus Advanced Excel కాన్సెప్ట్తో ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి evening seven P M to eight P M online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ మాడ్యూల్స్ అనేది నేను డిజైన్ చేశాను. Based on your financial statements బట్టి మీరు ఏ మాడ్యూల్ తీసుకుంటారు అనేది మీ చాయిస్.
ఒకటి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ మాడ్యూల్లో టాలీ సబ్జెక్ట్, అడ్వాన్స్డ్ ఎక్సెల్ రెండు కలిపి నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ నేను ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే Tally I S O certifications and advanced Excel certification, Tally soft copy materials, advanced Excel material. మీరు ఈ క్లాసెస్లో ఇన్ టైంలో అటెండ్ అవ్వలేకపోతే live recording videos, life time access ఇస్తాను. మాక్ ఇంటర్వ్యూస్ తీసుకుంటాను ఫేస్ టు ఫేస్. తర్వాత హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్సీ అనేది తీసుకుంటాను. కోర్స్ డ్యూరేషన్ మనకి థర్టీ ఫైవ్ డేస్ ఉంటుంది, ఇంక్లూడింగ్ అడ్వాన్స్డ్తో కలిపి థర్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చే module. Okay, advanced Excel plus Tally Prime six point zero latest version. తర్వాత ఇది ఒక మాడ్యూల్ అనిపిస్తే second module eight thousand module ఉంటుంది. ఈ ఎయిట్ థౌజండ్ మాడ్యూల్ ఏంటంటే లైఫ్ టైం యాక్సెస్, ఒక పోర్టల్ సపరేట్గా మీకు ఒక పోర్టల్ వస్తుంది. Direct Tally Education Private Limited నుంచే మీకు సపరేట్గా ఒక పోర్టల్ వస్తుంది. ఆ పోర్టల్లో మీరు ఆన్లైన్ అసెస్మెంట్స్ రాసుకోవచ్చు, ఈ కంటెంట్ ఉంటుంది. ఓకే, సో తర్వాత ఈ కంటెంట్తో పాటు జాబ్ పోర్టల్ ఇస్తారు. Okay, life time learning access ఇస్తారు, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ డైరెక్ట్ టాలీ ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్, తర్వాత normal certification, global certification provide చేస్తారు. మీరు గవర్నమెంట్ పోర్టల్లో ఎక్కడ సెర్చ్ చేసుకున్నా మీ డీటెయిల్స్ మొత్తం కూడా ఆ కంపెనీలో ఉంటాయి. ఓకే, దీంట్లో forty five days course duration ఉంటుంది. ఇది కూడా సేమ్ టైమింగ్, సేమ్ డే నుంచే స్టార్ట్ అవుతుంది. ఓకే, ఏప్రిల్ ఒకటో తారీఖున seven to eight P M start అవుతుంది. ఇక్కడ ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి. లైఫ్ టైం యాక్సెస్ లెర్నింగ్ ఇస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ టాలీ కంపెనీ ఎలాంటి చేంజెస్ చేసినా ఎప్పటికప్పుడు అప్డేటెడ్ కంటెంట్తో మీకు మీ యొక్క మీకు ఇస్తున్న జాబ్ పోర్టల్ ఏదైతే ఉంటుందో, లెర్నింగ్ పోర్టల్ ఏదైతే ఉంటుందో, ఈ కంటెంట్ అన్నీ కూడా యాడ్ చేస్తూ వస్తారు. ఇలా చేయడం ద్వారా మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది చాలా వరకు గెయిన్ చేసుకుంటారు. Forty five days course duration, life time learning access. మీరు ఎంతవరకు సబ్జెక్ట్ నేర్చుకున్నారో దానికి సంబంధించిన ఈ content, extra content, groups and like interview questions and answers, ఇండియాలో ఎక్కడ జాబ్స్ ఉన్నా ఫిల్టర్ చేసి మీకు ఆ పోర్టల్లో ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఫెసిలిటీస్ ఎయిట్ థౌజండ్ కోర్సులో మనం ప్రొవైడ్ చేస్తాం. గైస్, మనకి Tally Prime six point zero plus advanced Excel కాన్సెప్ట్తో ఫ న్యూ ఫైనాన్షియల్ ఇయర్ ఒకటి ఏప్రిల్తో మనకి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
మీరు ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్నారో, మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు, అదర్ కంట్రీ పర్సన్స్ మన తెలుగు వాళ్ళు కావచ్చు, లోకల్ పర్సన్స్ కావచ్చు, సబ్జెక్ట్ని ఒక సీక్వెన్స్లో నేర్చుకొని లెర్నింగ్ ప్రాసెస్ ప్రకారంగా ఎవరి మీద ఎలాంటి డౌట్స్ ఆధారపడకుండా ఇంటర్వ్యూస్ మీరే సొంతంగా క్రాక్ చేసే విధంగా హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్సీతో, సబ్జెక్ట్ నాలెడ్జ్తో, real time twelve months case స్టడీస్తో, real time tax ఇన్వాయిసెస్తో pin to pin explain చేస్తూ మనము సబ్జెక్ట్ అనేది ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసి ఇన్స్టలేషన్ చేసుకొని ఏ విధంగా మనం లైసెన్స్ ఎలా ఇచ్చుకోవాలి, ఏ విధంగా డేటా బ్యాకప్ తీసుకోవాలి, ప్రతీది కూడా హ్యాండ్ మీ చేతులు చేయించడం జరుగుతుంది. ఇంకా సబ్జెక్ట్ చూసుకుంటే బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్. మీరు స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఓకే ఎంప్లాయీస్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, ఎవరైనా కావచ్చు. అసలు అకౌంట్స్ మీద మీకు జీరో నాలెడ్జ్ ఉన్నా, అసలు మీకు అకౌంట్స్ ఏమీ తెలియకపోయినా పర్వాలేదు, బేసిక్ టు ఎక్స్పా ఎక్స్పా తర్వాత ఎక్స్పర్ట్ లెవెల్ నేర్పించే బాధ్యత మాది మాదే అండ్ మా టీంది. ఓకే, ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో అన్నీ కూడా గ్రూప్స్లో పోస్ట్ చేస్తూ ఉంటాం. ఆ గ్రూప్లో మీరు కాల్ చేసి ఇంటర్వ్యూస్ కూడా వెళ్ళొచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న people, Tally Lokesh YouTube channel follow అవుతున్న subscribers, proper lines, proper guidelines, proper original content, so పార్చినల్ తర్వాత మనం proper institution, proper certified trainer దగ్గర మీరు తీసుకోండి. One and only A P and తెలంగాణలో బెస్ట్ ఇన్స్టిట్యూషన్గా మన Lokesh Infotech and Lokesh certified trainer స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. స్టూడెంట్స్కి జాబ్స్ వచ్చేటన్నీ కూడా మనం గ్రూప్లో మన యొక్క యూట్యూబ్ ఛానల్లో వారి యొక్క సక్సెస్ స్టోరీస్ మెన్షన్ చేస్తున్నాం. కాలేజెస్లో ఇంటర్న్షిప్స్ ట్రైనింగ్స్ ఇస్తున్నాం, డ్రైవ్స్ కండక్ట్ చేస్తున్నాం. చాలామందికి జాబ్స్ వస్తున్నాయి, ఎంఎన్సీ కంపెనీస్లో కూడా జాబ్ చేస్తూ ఉన్నారు. సో మనకి పదివేల నుంచి ఇరవై ఇరవై ఐదు వేల వరకు స్టూడెంట్స్కి జాబ్ అసిస్టెన్సీ కూడా మనం చూపించడం జరుగుతుంది. సో కాబట్టి మీరు లర్నింగ్ నేర్చుకోవాలనుకుంటే, లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే నా యొక్క mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను, advanced Excel and Tally Prime. అవి చూసి మీకు ఓకే అనిపించినట్లయితే మీ యొక్క బేస్డ్ ఆన్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి ఫోర్ ఫైవ్లో జాయిన్ అవుతారా లేదంటే ఎయిట్ థౌజండ్లో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్.
తర్వాత మన Tally Lokesh మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉంటాయి. అమెజాన్ నుంచి మెటీరియల్స్ పర్చేజ్ చేసుకొని కంటెంట్ మీరు అవి చూసుకుంటూ యూట్యూబ్లో కూడా చూసుకుని నాలెడ్జ్ పెంచుకునే అవకాశం కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో డన్ గైస్, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. Proper guidance, proper original content and learning style అనేది కూడా ఫైనాన్స్ నుంచి మారుతుంది. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye. Advance happy Ugadi and Ramzan శుభాకాంక్షలు. Okay, bye.